దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు నా దేవుని వాక్యాన్ని మీకు చెప్పాలని మరొక దినం ప్రభు మనకి ఇచ్చినందుకు దేవునికి స్తుతి కలుగును గాక. గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం, గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఏడవ వచనం ఇలా ఉంది. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏమి విత్తునో అదే కోయును. మోసపోకుడి, మరి దేవుడు వెక్కిరింపబడడు, ఏది విత్తునో అదే కోయును అని దేవుని వాక్యం చెప్తుంది. యోబు గారు దీని గురించి ఒక మంచి మాట అంటారు. చూడండి, పదమూడవ అధ్యాయం, యోబు గ్రంథం పదమూడవ అధ్యాయము తొమ్మిదవ వాక్యాన్ని మనం చదివితే, ఆయన మిమ్మల్ని పరిశోధించుట మీకు క్షేమము, లేక ఒకడు నరులను మోసపుచ్చినట్లు మీరు ఆయనను మోసపుచ్చుదురా. చూసారా, దేవుడు మనల్ని పరిశోధించుట మనకు క్షేమము, ఒక నరుడు మోసపుచ్చినట్లు దేవుణ్ణి మీరు మోసపుచ్చుదురా అని అంటున్నాడు. ఇంకొక మాట రాయబడి ఉంటుంది, పన్నెండవ అధ్యాయం, యోబు గ్రంథం పన్నెండవ అధ్యాయంలో కూడా ఒక మాట చూడండి, పదహారవ వచనంలో ఇలా రాయబడింది. బలమును జ్ఞానము ఆయనకు స్వభావ లక్షణములు, మోసపుచ్చువారును మోసపోయేవారును ఆయన వశములో ఉన్నారు. మోసం చేసేవారు, మోసపోయేవారు దేవుని వశంలో ఉన్నారు అని ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది. గమనించండి, మీకు ఇక్కడ ఒక చిన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. యాకోబు తన తండ్రిని మోసం చేశాడు. ప్రియులారా వినండి, యాకోబు తన తండ్రిని మోసం చేశాడు. ఆదికాండం ఇరవై ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనం, పదిహేనవ వచనం, ముప్పై వచనాన్ని చదివితే, యాకోబు ఒక చిన్న తన తండ్రిని ఒక మేకపిల్లతోనూ ఒక వస్త్రముతోనూ తన తండ్రిని మోసం చేశాడు. ఒక మేకపిల్లతోనూ ఒక వస్త్రముతోనూ. అదే యాకోబును ఒక ఇరవై సంవత్సరాల తర్వాత తన కుమారులు, యాకోబు కుమారులు, ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయము ఒకటో వచనం లేక నలభై ఐదు నలభై ఆరు వచనాలను మనం చదివితే అక్కడ కనబడుతుంది. అదే యాకోబు కుమారులు ఒక మేకపిల్లను ఒక వస్త్రమును తీసుకొచ్చి యాకోబు తన తండ్రిని ఎలా మోసం చేశాడో యాకోబు కుమారులు యాకోబును అలాగనే మోసం చేశారు. చూసారండి, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, ఏది విత్తుతారో అదే కోస్తారు. మరి నీ జీవితంలో ఏది విత్తుతున్నావు? నువ్వు వరి పంట వేస్తే వరి పంటనే, పొగాకు పంట వేస్తే పొగాకు పంటనే, పల్లీలు శనగ పల్లి వేస్తే అదే. అలాగనే నువ్వు మంచి చేస్తే మంచి జరుగుతుంది నీకు, చెడు చేస్తే చెడే జరుగుతుంది. నువ్వు మంచివాడిగా ఉండు. ఇదిగో ఒకానొకప్పుడు మనం తెలవకుండా చేసాం. సర్వశక్తి కలిగిన దేవుడు నిన్ను క్షమించి పరిశుద్ధపరిచి నీతి మార్గంలో నడిపించేవాడు గనుక ఇదిగో బుద్ధి కలిగి ఇప్పటి నుండైనా నీ స్వభావాన్ని, నీ గుణాన్ని, నీ మనసును మార్చుకో.
మోసపుచ్చేవారు, మోసపోయేవారు దేవుని వశంలో ఉన్నారని వాక్యం చెప్తుంది కనుక నువ్వు జాగ్రత్త పడి దేవుని కొరకు నువ్వు జీవించు. యాకోబు తన తండ్రిని మోసం చేశాడు. యాకోబు కుమారుని యా యాకోబునే మోసం చేశారు. మరి ప్రియులారా, జాగ్రత్త పడుము. ఈ పూట నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు కనుక ప్రభు కొరకు నువ్వు కనిపెట్టు, ప్రభు సన్నిధిలో గోజాడు. ఉన్నతమైన కృప నా దేవుడు నీకు కలగచేయునుగాక. ఆమెన్, ఆమెన్.